తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో సిఆర్రెడ్డి కళ్యాణ మండపంలో వైఎస్ఆర్ చేయూత కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వైకాపా నియోజకవర్గ సమన్వయకర్త మేరిగా మురళీధర్, స్వచ్ఛ ఆంధ్ర సంస్థ చైర్పర్సన్ పొనకా దేవసేనమ్మ, పార్టీ సీఈసీ సభ్యుడు ఎల్లసిరి గోపాల్రెడ్డి తదితరులు విచ్చేశారు. ఆసరా మహిళలకు గూడూరు మండలానికి వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా ఆరు కోట్ల తొంభై తొమ్మిది లక్షలు విడుదల చేశారు. నాయకులు మహిళలు సీఎం జగన్మోహన్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వైకాపా మండల అధ్యక్షుడు మల్లు విజయకుమార్ రెడ్డి, ఎంపీపీ గురవయ్య, జడ్పీటీసీ సభ్యురాలు యామిని, నాయకులు శ్రీనివాసులరెడ్డి, మహేంద్రారెడ్డి, సురేష్ రెడ్డి, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఒక్క పొదుపు లక్ష్యంలోనే చూసుకుంటేనే మీకు తెలుసు, ఆసరా కార్యక్రమాన్ని పెట్టి మీ అప్పులన్నీ కట్టాడు. ఈరోజు చేయూత అని చెప్పి మిమ్మల్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నాడు. సున్నా వడ్డీ కింద మీ అందరికీ మీరు కట్టిన, మీరు తెచ్చుకున్నటువంటి లోన్లకి ఆయన సున్నా వడ్డీకి మీ వడ్డీ కూడా ఆయన తిరిగి కడుతున్నాడు. అవి కూడా కోట్లాది రూపాయలు. మరి అదే రకంగా శ్రీనిధి పెట్టి మీకు బ్యాంకులతో ఇబ్బంది లేకుండా మళ్ళా మీకు ఏర్పాటు చేస్తున్నారు. ఎందుకంటే మహిళలు అనేవాళ్ళు ఆ కుటుంబంలో హోమ్ మినిస్టర్ లాగా, ఒక హోమ్ మినిస్టర్ ఏ రకంగా బాధ్యతలు ఉంటారు, అక్కడ ఆ గృహానికి ఆమె మంత్రి. ఆ మంత్రి అన్ని సకలం చూసుకోగలుగుతుంది, అన్నిటి కూడా బిడ్డని ప్రేమిస్తుంది, వాళ్ళ భవిష్యత్తుని బాటలు వేస్తుంది. కాబట్టి వాళ్ళ మహిళా మనులకు మనం అండగా ఉండాలని చెప్పి నడుము కట్టారు. అదే రకమైన వాతావరణంలో ముందుకెళ్తున్నాడు. మీరు చూడండి, ఒక్కసారి గమనించండి, మహిళా సాధికారత అని చెప్పి అందరూ వేదికలు ఎక్కించి మహిళల గురించి గొప్పగా మాట్లాడతారు, కానీ చేతుల కాడికి వచ్చేటప్పటికి ఎవరు కూడా పట్టించుకోరు. కానీ మన ప్రీతం నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు స్థానిక ఎలక్షన్ నుంచి ఆ రకంగా ఎన్ని ఎంత సాధికారత, ఒక మాటే మహిళా సాధికారత అంటే, కానీ జగన్మోహన్ రెడ్డి గారు గొప్పగా డైరెక్టర్లు, మార్కెటింగ్ చైర్మన్లు, మళ్ళీ మామూలుగా రాష్ట్ర చైర్మన్లు అన్ని కూడా మోర్ దాన్ యాభై పర్సెంట్ కాదు, యాభై పర్సెంట్ కంటే ఎక్కువ, అరవై పర్సెంట్, యాభై ఆరు పర్సెంట్, యాభై ఎనిమిది పర్సెంట్ మహిళలు గౌరవిస్తూ వెళ్తున్నారు. అందుకే నేను ఒకటే మీకు మనవి చేస్తాను, వేరే ఉదాహరణ అవసరం లేదు, మీరు గమనించండి. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఆయన పరిపాలించేటప్పుడు పేదల్ని, మహిళల్ని గౌరవంగా చూసుకుంటాడు కాబట్టి ఆ కాలంలో వర్షాలు పుష్కలంగా పడుతూ వచ్చాడు. తర్వాత మధ్యలో చంద్రబాబు గారు వచ్చారు, మాయ మాటలు చెప్పడం తప్ప పనితనం లేదు, అందరిని మోసగించాడు. ఎలక్షన్స్ లో పసుపు కుంకుమని బిస్కెట్ వేసినట్టు వేశాడు. ప్రజలంతా, ముఖ్యంగా మహిళలంతా కనిపెట్టారు, అరే ఇతను ఎలక్షన్లు వచ్చేటప్పుడు మాత్రమే మనం గుర్తొస్తామని చెప్పి బుద్ధి చెప్పారు. నూట యాభై సీట్లు మీరు అందరూ ఆశీర్వదించి జగనన్నకి నూట యాభై ఒక్క సీటు గొప్పగా ఇచ్చారు. ఆయన ఇంత గౌరవించారనే అన్ని పథకాలు కూడా మహిళా పక్షపాతిగా అన్ని పెట్టుకుంటూ పేదరిక నిర్మూలన కోసం వివక్షత లేకుండా, ఈ పార్టీ ఆ పార్టీ అనేది లేకుండా అర్హులైన అందరికీ ఇస్తూ, మతం లేదు, కులం లేదు, ప్రాంతం లేదు, అందరికీ ఇస్తూ వస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నా. కాబట్టి సరైన సమయం వచ్చింది. అందుకే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు వర్షాలు పుష్కలంగా పడ్డాయి పడ్డాయి. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇప్పుడు కూడా వర్షాలు తాగేదానికి కానీ సాగునీరు కానీ ఎక్కడ ఇబ్బంది లేకుండా వస్తుందంటే ప్రకృతి మరి దీవించింది. ప్రకృతికి ప్రతిరూపం శ్రీమూర్తులే. శ్రీమూర్తినే ప్రకృతితో పోలుస్తారు. కాబట్టి ఆ ప్రకృతి గొప్పగా ఆశీర్వదించింది. రేపు ఎలక్షన్లో మీరు ప్రకృతికి ప్రతిబింబాలు కాబట్టి మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డిని మీ ఇంట్లో బిడ్డలాగా ఆశీర్వదించమని నేను సభాముఖంగా మనవి చేసుకుంటూ.